గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము 13వ శ్లోకం. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకధా అపశ్యద్దేవ దేవస్య శరీరే పాండవస్తదా. ఆ సమయమున అర్జునుడు ఆ దేవాది దేవుని శరీరమునందు అసంఖ్యాకములైన వివిధ బ్రహ్మాండములు వేరువేరుగా ఒకే చోట కేంద్రీకృతమై ఉన్నట్లు చూచెను. అర్జునుడు విరాట్ పురుషుడి శరీరంలో ఏం చూశాడట? సమస్త బ్రహ్మాండములు చూశాడట. ఆ బ్రహ్మాండములన్నీ మళ్ళా కలగాపులగంగా లేదు, దేనికదే వేరువేరుగా ఉంది. వేరువేరు బ్రహ్మాండములన్నీ కూడా ఒకే చోట కేంద్రీకృతమై ఆ పరమాత్ముడి శరీరంలోనే ఉన్నట్లుగా కనిపించిందట అర్జునుడికి. ఇదే ఒకప్పుడు యశోదాదేవి కూడా కనిపించింది. కృష్ణ పరమాత్మ బాలకృష్ణుడు యశోదాదేవి వాకిట్లో దోగాడే వయసులో ఓసారి చేతులు నోట్లో పెట్టుకుంటే బలరామదేవుడు వచ్చి తల్లికి ఫిర్యాదు చేశాడు, అమ్మా తమ్ముడు మన్ను తిన్నాడు అని. నిజంగా తిన్నాడేమో అని నోరు తెరిచి మట్టేదన్నా ఉంటే లాగేద్దాము అని చూస్తే ఆ నోటిలో అసంఖ్యాకములైన బ్రహ్మాండములన్నీ కనిపించాయట. సమస్త విశ్వము కనిపించిందట. అది చూసి ఇది కలయా నిజమా వైష్ణవ మాయా అని యశోద విస్మితురాలైపోయి ఒక విధమైన మాయకు భ్రాంతికి లోనైపోయి ఏమీ అర్థం కాని స్థితిలో అచేతనంగా అలా ఉండిపోయి తర్వాత ఎప్పుడో తెలివి తెచ్చుకొని బయటకు వచ్చింది. ఆ విషయం మర్చిపోయింది. తెలివి వచ్చిన తర్వాత ఆవిడకి ఆ చూసిన విషయం కూడా జ్ఞాపకం లేదనమాట. ఆ విధంగా వైష్ణవ మాయ యశోదను మోహింపజేసింది. ఇప్పుడు కృష్ణ పరమాత్మ దివ్య చక్షువులతోటి అదంతా కూడా చూస్తున్నాడు. మొత్తం అంతా ఎటు చూసినా కూడా విరాట్ పురుషుడి దివ్య శరీరమే కనపడుతుంది. నిన్న మొన్నటి వరకు కృష్ణ పరమాత్మ అంటే ఒక ఆకృతిలో చూశాడు, నీలమేఘశ్యాముడు స్వామి. ఆకాశం అంతా కూడా నీలమేఘమే కదా, తలపైకెత్తి చూస్తే ఎటు చూసినా కూడా ఆ నీలవర్ణంతో లేదంటే నల్లగానో కనపడుతుంది. ఈ దివ్య చక్షువులతోటి అర్జునుడు ఎటు చూస్తున్నా కూడా మొత్తం అంతా కృష్ణ పరమాత్మనే దర్శిస్తున్నట్లు, ఎటు చూస్తున్నా కూడా సమస్త ప్రకృతి, సమస్త జగత్తు, సమస్త జీవజాలము, సమస్త బ్రహ్మాండములు అన్నీ కూడా కృష్ణుడిలోనే ఉన్నట్లు, ఆయనలోనే వేరువేరుగా, ఆయనలోనే ఒక చోట ఉన్నట్లుగా మొత్తం అంతా కూడా విరాట్ పురుషుడి శరీరంలో విరాజమానమై కనపడుతూ ఉందట. అంటే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఎక్కడున్నాము అంటే మనం ఒక అడ్రస్ చెప్తాం. భారతదేశంలో పలానా ఆంధ్రప్రదేశ్లో, లేదంటే పలానా జిల్లా, పలానా ఊరు, పలానా పిన్ కోడ్ అడ్రస్సు, అందులో పలానా వీధిలో మా ఇల్లు ఉంది, అందులో ఒక పోర్షన్లోనో, అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లోనో, లేదంటే ఒక ఇండివిజువల్ హౌస్లోనో మేము ఉంటున్నాము. మరలా అందులో కూడా ఉన్న 3 బెడ్రూమ్లు ఒక బెడ్రూమ్ నాది. ఇంత ఆలోచన చేస్తాం కదండి. వాస్తవానికి తెలుసుకోవాల్సిన నిజమేమిటో తెలుసా? మనము ఎందులో ఉన్నాము? భారతదేశంలో ఉన్నాము, అమెరికాలో ఉన్నాము, ఇది కాదు. మనము ఆ విరాట్ పురుషుడి శరీరంలో ఉన్న పరమాత్మలోనే మనమందరము నివసిస్తూనే ఉన్నాం. పరమాత్మ కంటే మనం వేరుగా లేము, ఆ పరమాత్ముడు మనకంటే వేరుగా లేడు. పరమాత్ముడిలోనే మనం ఉన్నాం. ఎలాగా? తల్లి గర్భంలో 9 నెలల పాటు శిశువు లేదా క్షేమంగా సురక్షితంగా శిశువు పెరగడం లేదా? క్షేమంగా ఉండడం లేదా? తల్లి గర్భంలో శిశువు ఉండేది 9 నెలలు. పరమాత్ముడిలో మనం ఉండేది శాశ్వతంగా. పరమాత్ముడిలో ఉండేది, పరమాత్మతో ఉండేది, పరమాత్మ కోసం ఉండేది. మరి ఎలాగో మనం పరమాత్మలోనే ఉంటున్నాం, మరి ముక్తి కోసం ఎందుకండి ప్రయత్నించటము అంటే ఈ జనన మరణాల అనుభవము, ఈ సంసారం అనే రోగంలో తగులుకోకుండా ఉండడం కోసం ప్రయత్నం చేసుకోవాలి. ప్రాణులన్నీ పరమాత్మలోనే పుడుతున్నాయి, పరమాత్మే రక్షిస్తున్నాడు, పరమాత్మే ఆహారం పెట్టి పోషిస్తున్నాడు. ప్రళయకాలంలో పరమాత్మ తనలోనే లీనం చేసుకుంటున్నాడు. మోక్షానికి వెళ్ళిన వాళ్ళు కూడా పరమాత్మలోనే ఐక్యమైపోతారు. కానీ మనం మోక్షం కోసం ప్రయత్నం చేసేది ఎందుకంటే ఈ జనన మరణ చక్రంలో పడకుండా ఉండటం కోసము, ఈ సంసారము మరలా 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 చవి చూడకుండా ఉండడం కోసము, ఈ సంసార క్లేశాలను అనుభవించకుండా ఉండడం కోసము, ఈ భవము లేదా సంసారము అనే రోగాన్ని శాశ్వతంగా వదిలించుకోవడం కోసము, ఈ భవబంధాల నుండి ముక్తులవ్వడం కోసం ఖచ్చితంగా ప్రతి మనిషి ప్రయత్నం చేసి సాధించుకోవాలి. పరమాత్మలో మనం ఎప్పుడూ లయమైపోయి ఉండడము అంటే ముక్తి అనేది ఏదైతే ఉందో అది అమృతము. సంసారం ఏదైతే ఉందో అది తీయగా మనకి భ్రమింపజేసేదే గాని కాలకూట విషము. ఈ సంసారం ఉంది చూశారు, ఈ భౌతిక ప్రపంచము మనకి రకరకాల కోరికలు, కర్మబంధాలు తగులుకొనడము, రకరకాల పాపపుణ్యాలు, ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే కర్మలు ఎందు మనం తగులుకునేలా చేసేసి ఇవి ఇంకా కొన్ని జన్మలకు బాటలు వేస్తాయి. దీనికి ఇంకా అంతెక్కడ, ఈ జన్మలు ఈ జన్మలు ఎతుకుతూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, కర్మలు అనుభవిస్తూనే ఉండాలి, చేసినవి పాపము అనుభవించాలి, పుణ్యము అనుభవించాలి. అంతెక్కడ కనపడుతుందా అంతు? దీన్ని వదిలించుకోవడానికి ఒకే ఒక్క పరిష్కారం సాధన చేసి ఆ పరమాత్మను పొందడము. అర్జునుడికి పరమాత్మ ఆ విధంగా గోచరించాడు. అంతటా ఉంది తానే, అర్జునుడు కూడా పరమాత్మలోనే ఉన్నాడు. చూస్తుంది పరమాత్మనే చూస్తున్నాడు. ఎటు చూస్తున్నా కూడా సమస్త బ్రహ్మాండాలు ఆయనలోనే కనపడుతున్నాయి, విశ్వమంతా ఆయనలోనే కనపడుతుంది, సమస్త జీవజాలము ఆయనలోనే కనపడుతుంది. ఆశ్చర్యచకితుడయ్యి అర్జునుడు అలా చూస్తూ ఉండిపోయాడు. మనం కూడా నిర్భయంగా ఉండాలి. మనం ఉంది పరమాత్మలోనే, మనతో ఉండేది తోడుగా పరమాత్మయే. ఈ విశ్వాసం మనకుంటే భయం ఎందుకు కలుగుతుందండి చెప్పండి? ఆత్మహత్య ఆలోచనలు ఎందుకు వస్తాయండి చెప్పండి? ఇంకొకటిని చంపాలి, ఇంకొకరిని నాశనం చేయాలి, ఇంకొకరి మీద అసూయ, ద్వేషము, కక్షలు ఎందుకుంటాయండి? ఇలాంటి ఆలోచన ఉంటే శాంతి మాత్రమే ఉంటుంది, సంసారం మాత్రమే ఉంటుంది, సంసారంలో సంతోషం మాత్రమే ఉంటుంది. నీ అడ్రస్ ఎక్కడ అంటే అడ్రస్ పరమాత్మయే అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు యోగులు, యోగమును తెలుసుకున్న వాళ్ళు, పరమాత్మను తెలుసుకున్న వాళ్ళు అని అర్థం. భౌతిక జగత్తులో తామరాకు మీద నీటి బొట్టులా ఉండడం వేరు, భౌతిక జగత్తుకు తగులుకొని ఎప్పుడు మునిగిపోయి తలమునకలుగా ఉండడం వేరు. అలా ఉన్నామంటే ఎప్పుడు తలనొప్పే, తగ్గేది లేదు. మనం గమనించుకొని ఏది ఎంతవరకో ఎక్కడ అంతవరకో అంతవరకే ఉంటే కాస్తైనా ఆనందంగా ఉండగలుగుతాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.